మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలోని అధికార పార్టీగా ఉన్న వైసీపీలో నియోజకవర్గ ఇన్ఛార్జుల మార్పుపై తీవ్ర కసరత్తు కొనసాగుతోంది. ఈ మేరకు ఐదో లిస్టు కసరత్తు చివరి దశకు చేరుకుంది. ఇవాళ లేదా రేపు వైసీపీ అధిష్టానం ఐదో జాబితాను ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తోంది. అలాగే ఇంతకుముందు మార్చిన కొన్ని స్థానాల్లోనూ పార్టీ హైకమాండ్ మరోసారి మార్పులు చేసే ఛాన్స్ ఉందని సమాచారం. ఇందులో భాగంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలోని మూడు, నాలుగు స్థానాల్లో మార్పులు జరుగుతాయని టాక్ నడుస్తోంది. ఈ క్రమంలోనే రేపల్లెలో ఇన్ఛార్జ్ గా గణేష్ స్థానంలో Mopidevi వెంకటరమణ, ప్రత్తిపాడు ఇన్ఛార్జ్ గా కిరణ్ కుమార్ స్థానంలో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబును నియమించే అవకాశం ఉంది. అలాగే ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ వెంకటేష్ స్థానంలో బుట్ట రేణుకను నియమించే ఛాన్స్ ఉందని సమాచారం. దీంతో ఐదో లిస్టుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.